మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మేడం 8 అవర్స్ ఉంటుంది మేడం. 8 అవర్స్ పడతారు మేడం. మార్నింగ్ 5కి వెళ్తారు మేడం. తర్వాత ఈవినింగ్ 4-3 వస్తారు మేడం.
ఓకే.
ఈ వీటిలో
మీరు కూడా చేస్తూ ఉంటారమ్మా?
ఉండమ్మా, అక్కడే ఉండు. డౌన్ స్లిప్ పెడతారు, ఉండు.
అమ్ముతారు.
అక్కడ మాట్లాడతారమ్మా మీతో.
మేడం మామగారు మీరు పక్కన ఉండండి. ఇక్కడ ఓన్లీ కృష్ణానదిలో ఒక మత్స్యకారులే మేడం. ఇక్కడ పట్టి ఇక్కడ అమ్మాలి మేడం. ఇది ఓన్లీ కృష్ణా రివర్ ఫిష్ ఇక్కడ అమ్మాలి madam.
అవును, fish, fresh water fish.
Fresh water madam. మనకి గతంలో కూడా మేడం
Market ఇదే కదండి, ఇక్కడే మార్కెట్.
మార్కెట్ ఇక్కడ 2-3 పాయింట్స్ ఉన్నాయి మేడం.
ఓకే.
మెయిన్ పాయింట్ ఇది మేడం. ఇక్కడ గతంలో కూడా మనకి
ఎలాంటి మనం ఇంప్రూవ్ చేసుకోవచ్చు మన మార్కెట్ అదంతా?
మార్కెట్ మేడం డైలీ వస్తారు మేడం. కేజీ 200, 200, 250 అలా ఆ రేట్ ఉంటాయి మేడం. ఓన్లీ ఇక్కడ కృష్ణానది పట్టి ఇక్కడ అమ్మాలి మేడం. చెరువు చేపలు ఏమి అమ్మకూడదు మేడం.
కాలు జారుతాయండి.
గతంలో కూడా సార్ మన గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎకరం 80 సెంట్లు భూమి కూడా మనకి ఇచ్చారు మేడం. తర్వాత కరోనా టైంలో కూడా లోకేష్ సార్ మనకి బియ్యం ఇచ్చారు మేడం. కూరగాయలు పంపిణీ ఇవన్నీ చేశారు మేడం. గత 25 సంవత్సరాల మత్స్యకారులు మొత్తం మన టీడీపీ నుండి అన్ని విధాలు సపోర్ట్ చేస్తారు
Thank you, thank you. మీరందరూ పైకి రావాలి మీరందరూ.
మేమంతా. బాలయ్య బాబు సార్ అభిమానులు మేడం. మేము Nandamuri అభిమానులు మేడం.
Thank you. ఇప్పుడు ఏం చేయొచ్చు మీరు చెప్పాలి, ఎలా ఇంప్రూవ్ చేసుకోవచ్చు మన మార్కెట్ అదంతా.
మాకు కమ్యూనిటీ.
ఇక్కడ ఎకరం 80 సెంట్లు ఇచ్చారు మేడం సార్ మనకి ఇరిగేషన్ డిపార్ట్మెంట్.
కరెక్ట్. కానీ అక్కడే కట్టుకుంటే
కట్టుకుంటే మేడం మత్స్యకారులకి ఏదైనా ఒక మీటింగ్ జరగాలని, ఏదన్నా సమస్య వివరించుకోవడానికి ఒక హాల్ అంటూ ఉంటే బాగుంటుంది మేడం. అందరూ ఎవరో వస్తున్నారు.
ఇంపార్టెంట్ కదా, చాలా ఇంపార్టెంట్.
అవును మేడం, ఏది వచ్చినా మాకు గవర్నమెంట్లో వస్తేనే బాగుగా చేస్తే తప్ప రెండో వాళ్ళు చేస్తే మాకైతే ఇష్టం లేదు మేడం. ఉండా వాస్తవం మేడం. టు ఫ్రాంక్ ఓపెన్ మీకు తెలియపరుస్తున్నాను మేడం.
అదే
ఏదైనా తెలుగుదేశం గవర్నమెంట్ చేయాలి మాకు. ఎంతోమంది వస్తారు. సావారేవో తెలుగుదేశం పార్టీతో ఈరోజు మత్స్యకారులు తాడేపల్లి కృష్ణానది నడిబొడ్డున ఉన్న మత్స్యకారు కుటుంబాలు మేడం. ఇక్కడ 150 నుండి 200 కుటుంబాలు ఉన్నాయి మేడం సభ్యులు. జీవనాధారం ఇదే మేడం, ఇదే మేడం, ఇదే.
తప్పకుండా ఇదే కదా. ఆయన చాలా కష్టపడుతున్నారు రోజు 8-9 గంటలు చాలా కష్టపడి
మొన్న లోకేష్ సార్ కూడా మేడం మన కరోనా టైంలో చాలా హెల్ప్ చేశారు మేడం. కూరగాయలు బియ్యం జరగని సందర్భాలు, వస్తువులు ఉన్న సందర్భాలు ఉన్నాయి మేడం. అప్పట్లో సార్ బాగా
టైం
బాగా కష్టం మేడం. ఆ టైంలో కూడా ఎప్పుడు వచ్చి నేను ఉంటాను నా కలుపు పడతానని చెప్పిన సందర్భం ఉంది సార్.
ఈ 5 సంవత్సరాల్లో ఎవరు మమ్మల్ని ఆదుకోలేదు. మన లోకేష్ గారే ఆదుకున్నారు. 2 సార్లు ఆయన కూడా.
ఇప్పుడు వెంకట్రావు గారి దృష్టికి తీసుకెళ్ళడం, ఆ వెంకట్రావు గారు సార్ దృష్టికి తీసుకెళ్ళడం, సార్ వెంటనే మత్స్యకారులు అంటే ముందు ముందు చేయండి, ముందు ఆపద్దు అన్న సందేశం భరోసా ఇచ్చిన సందర్భం మాకు ఎక్కువ ఉంది మేడం.
అంతా మీ ప్రేమాభిమానాలే. తప్పకుండా మీతో ఎప్పుడూ ఉంటాము. మీరు చాలా కష్టపడతారు రోజంతా. కమ్యూనిటీ హాల్ ప్రపోజల్ కూడా తప్పకుండా లోకేష్ గారు చెప్తారు.
తప్పనిసరిగా చేయాలి మేడం.
భూమి ఉంది కాబట్టి ఇప్పుడు ఈజీ అయిపోతుంది.
భూమి ఉంది మేడం.
అవును,
ఇది మొత్తం 2 ఎకరాలు, 2 ఎకరాలు ఇచ్చి ఇప్పుడు మా నాలుగు సంవత్సరం అయితే ఒక ఎకరం ఇచ్చారు. ఇక మొత్తం 4000 తెచ్చుకున్నారు.
ఒకటే ఉంది కాబట్టి బాగా అందుబాటులో ఉంది.
పక్కన ఉంది మేడం. వీళ్ళు హంటింగ్ చేసుకుని ఆఫీస్ రన్ చేసుకుంటారు.
Correct correct correct.
వాళ్ళందరూ కూడా ఈ 4000 పంపిస్తారు
అవును, తప్పకుండానండి. ఆయన దృష్టికి తీసుకొస్తాను.
మేడం
ఆల్రెడీ చెప్పుంటారు కానీ అయినా బట్ నేను మళ్ళీ చెప్తాను.
సార్ ఎప్పుడో చెప్పారు మేడం.
త్వరలో అయిపోతుంది మనకి. ఓకే ఓకే, సరే సరే సరే. సరే, మీరే పెడతారా?
మేమే పట్టాం,
ఓకే. ఎక్కడ అమ్ముతారయ్యా? ఇక్కడేనా?
ఇక్కడే అమ్ముతాం.
ఓకే, అందరు ఇక్కడికే వచ్చి కొంటారు.
ఇక్కడికి వస్తుంటాం.
ఇది పెట్టేనా?
పెట్టే.
సరే సరే సరే. నమస్తే. పొద్దున పొద్దునే వచ్చేసినట్టున్నారు మీరంతా. ఇక్కడ కట్టింగ్ క్లీనింగ్ చేస్తున్నారా? సరే సరే సరే. సో రోజంతా బాగా ఇక్కడ కష్టపడుతున్నారు మీరు. ఎన్ని సంవత్సరాలుగా చేసుకుంటున్నారమ్మా మీరంతా?
నేను 30 సంవత్సరాల నుంచి మేడం మేము.
30 సంవత్సరాల నుంచి ఇక్కడే.
అవును మేడం, అవును.
బాగా డెవలప్ చేసుకోవాలి మనం.
అవును, చేపలు పడతలేదు కదా మేడం. అంటే చేపలు కృష్ణానదిలో పడతా ఉంటే మనకి ఎక్కువగా వస్తాయి, ఎక్కువగా డెవలప్ అయ్యింది. చేపలు తక్కువ పడుతున్నాయి, దానివల్ల మాకు జీవనాధారం లేకుండా ఇది.
ఈ జగన్ వల్ల మా టీడీపీ వచ్చేది కాబట్టి బాగా పడతాయి చేపలు.
అయితే బయట వాళ్ళు వచ్చి ఇక్కడ చేసుకోవడానికి లేదు, బయట వాళ్ళు అమ్మటానికి లేదు.
దరిద్రం పట్టింది మొత్తం ప్రభుత్వాన్ని.
మన కృష్ణానదిలో పడింది మనం అమ్మాలి, మనం చేసుకోవాలమ్మా.
అంతేగా.
30 సంవత్సరాల నుంచి ఇదే పని చేస్తున్నాం మేడం.
అదే.
దీని మీద ఉన్నాయి లేకపోయి మా సొసైటీ కూడా మాకు సహకరించి మమ్మల్ని అందరినీ కూడా భర్త లేని వాళ్ళం మేము.
అయ్యో.
పిల్లలు ఉన్న వాళ్ళు కూడా చదివించుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. వ్యాపారం లేదు, చదివించుకోలేకపోతున్నారు. ఎలా బతకాలో తెలియక అసలు ఎవరికి చెప్పాలో కూడా అర్థం కావట్లేదు మేడం.
కరెక్ట్ కరెక్ట్.
అందుకని చెప్పేసి ఇక ఇలా ఉండిపోయాం. మాకు మా పిల్లలు చదువుకోవడానికి చాలా సమస్యలు ఉన్నాయి సార్. దానికి సమస్యలు తీర్చేవాళ్ళు కూడా లేరు ఎవరు. అందుకని చెప్పేసి ఇక అయినాను మేడం. కానీ బతకడానికి ఆధారం లేదు.
ఇది కష్టమైన టైం అమ్మా. ధరలు కూడా అందరికీ పెరిగిపోయాయి.
అవును మేడం,
ఇక్కడ కూడా సరిగా జరగట్లేదు.
అవును
తప్పకుండా చూసుకుందాం. ఒక నెల రోజులు ఓపిక పడండి, అంతా బాగానే ఉంటుంది. దాని తర్వాత
అంటే 3 నెలలు మాకు వ్యాపారం లేనప్పుడు 3 నెలలు ఆపేస్తారు కదా కృష్ణానదిలో. ఆపేసినప్పుడు కూడా మాకు ఎవరు కూడా ఒక రూపాయి ఇచ్చిన వాళ్ళు లేరు మేడం. అంటే అటు సముద్రాల వైపు ఇస్తున్నారు, కాకపోతే మాకైతే ఎవరు ఇవ్వట్లేదు. మాకు ఉండటానికి ఇల్లు కూడా లేవు మేడం. కొంతమందికి అయితే ఇల్లు కూడా కావాలి మేడం.
తప్పకుండానండి.
ఇల్లు కావాలి. మరి మేమందరం కూడా ఉండేది కాలువ అమ్మటి, కృష్ణుడి అమ్మటి. మరి సముద్రం వైపు ఉండటానికి ఎవరు ఉండరు. మాకున్న గ్రూప్ మొత్తం మేము ఇక్కడే ఉండేది. మా కొండల మీద కాలువడ్లు అమ్మితే మేము ఉండేది. మాకు ఏదైనా చేసుకోవాలంటే చోటు లేదు మేడం. ఈ చోటు కూడా మీ మామయ్య గారే ఇచ్చారు మాకు.
అవునండి,
అక్కడ పాతది అక్కడ ఉండేది.
అవును,
అయితే ఎత్తిపోతల పథకం కడటానికి అక్కడ తీసేసి ఇక్కడ ఇచ్చారు. ఇక్కడ ఒక చిన్న కళ్యాణ మండపం కూడా మీరు కట్టగలిగే అవకాశం ఉంటే అది ఒకటి చేయండి మేడం.
తప్పకుండా హాల్ చూసుకుందామమ్మా.
మాకు 1,00,000 రూపాయలు పైన అయితేనే మీరు ఎక్కడన్నా పెళ్ళిళ్ళు చేసుకోమంటున్నారు మేడం. పిల్లలు కట్నమే 1,00,000 రూపాయలు ఇవ్వలేకపోతున్నాం మేము. అలాంటిది పెళ్ళిళ్ళు చేసుకోవడానికి ఎలా చేసుకుంటాం మేడం?
పెళ్ళిళ్ళు 1,00,000 రూపాయలతోనే.
ఏ రోడ్డు మీద పెట్టినా తీసేయండి అంటున్నారు. అందుకని చెప్పేసి మాకు ఈ చోటు ఇచ్చారు కదా, ఈ చోటులో మీరు ఏదైనా సాయం చేయండి
పెళ్ళిళ్ళే కాదు, మీరందరూ కలిసికట్టుగా ఏమైనా సరదాగా ఏమైనా చేసుకోవాలన్నా, ఏదైనా డిస్కషన్ పెట్టుకోవాలన్నా కూడా దానికి చాలా ముఖ్యం కదమ్మా.
చేసుకోవడానికి కూడా లేదు. మాకు ఇళ్ళు లేవు మేడం.
మీరు చాలా కష్టాల్లో ఉన్నారు, తప్పకుండా ఆదుకుంటాము
అవును, చాలా
షాపులు కూడా లేవండి.
ఎలాగైతే.
వస్తున్నారు వెళ్తున్నారు కానీ
షాపులు పెట్టించండి.
అదే మార్కెట్ కూడా ఉంటే
మార్కెట్ కూడా కావాలండి. మార్కెట్ లేదు ఇక్కడ.
ఎంతో మంది వస్తున్నారు వెళ్తున్నారు, కానీ మాకు ఇల్లున్న సమస్య ఎవరు చెప్పట్లేదు.
ఉండటానికి సదుపాయం లేదు.
మేము చెబుతున్నాం కానీ మాకు ఎవరు వినట్లేదు. ఇల్లు లేదు ఉండటానికి. బతకడానికి ఆధారం కృష్ణానదిలో చేపలు లేవు, బయట పనులు లేవు, పనులు లేవు.
జనాలకి మార్కెట్ కూడా అవసరం అమ్మా.
పనికి వెళ్ళినా ఏదైనా రాడ్డు వెల్డింగ్ పనికి వెళ్ళినా పనులు లేవు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా ఇబ్బందిగా ఉన్నాం.
కటింగ్ చేయకు, ఆగమ్మ.
తప్పకుండా తప్పకుండానమ్మా. సహా మహిళగా నాకు అర్థం అవుతుంది మీరు ఏం చెప్తున్నారు, చాలా ముఖ్యమైన విషయం.
200 మంది, 200 మంది పైనే ఉన్నారు సార్ సొసైటీ సభ్యులు. అయితే 2000 పైగా ఉన్నారు సార్ మా అందరూ కూడా. ఏం చేయాలో ఎవరిని అడగాలో అర్థం కావట్లేదు. అసలు ఎవరు అడిగితే ఎవరు మాకు సాయం చేస్తారో కూడా తెలియదు.
అందరి పరిస్థితి అలాగే ఉందండి ఇప్పుడు.
ఎవరికాళ్ళే వస్తున్నారు, మేము చెప్పింది తింటున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప మాకు సాయం చేసేవాళ్ళు ఎవరు లేరు. మావయ్య గారు మాకు ఈ చోటు ఇచ్చారు. దీంట్లోనే మీరు కళ్యాణ మండపం కూడా కట్టిస్తే
తప్పకుండానమ్మా. ఓకే, సరే. మీరు చాలా ఓపెన్గా షేర్ చేసుకున్నారు, నాకు ఆనందంగా ఉంది. అంతా బాగానే ఉంటుంది, కొంచెం పేషెంట్గా ఉంటుంది.
కృష్ణానదిలో ఏటకెళ్ళే వాళ్ళకి కూడా వలని అదే పడవలని కూడా సాయం చేసేలాగా చూడండి.
తప్పకుండానమ్మా. సరే, ఓకే, జాగ్రత్త. నమస్తే.
మేడం
బ్యానర్ ఇస్తారు.
దగ్గరకు రండి, దగ్గర రండి. వెళ్ళండి, ముందుకు వెళ్ళండి. నుంచోండి, వాళ్ళు నుంచోండి అమ్మ.
మీరంతా ఇక్కడే కదండి, ఏం చేస్తూ ఉంటారు మీరు?
ఓకే ఓకే, చేపల పని. ఎలా ఉంది? ఎలా ఉంది? పనులు ఉన్నాయా?
లేవండి పనులు.
పనులు లేవా? బాగా కష్టంగా ఉండుంటుంది మరి.
ఈ ఎండ కూడా
ఎండ ఎక్కువ, పనులు లేవు, ఆదాయం లేదు.
ఏమి లేవు.
పిల్లలు మరి ఎలా, పిల్లలు ఎలా చదివిస్తున్నారు?
పనులు చేసేది, కూలి పనులు చేసేది.
ఆపేశారా?
ఒక రోజు ఉంటే ఒక రోజు ఒకలాగా.
మరి రోజులు ఎలా గడుస్తున్నాయి? కష్టాలు ఉన్నారు మీరందరూ, చాలా బాధల్లో ఉన్నారు. అంత బాగానే ఉంటుంది. లోకేష్ గారిని సపోర్ట్ చేయండి, పనులు వస్తాయి, అందరు బాగా పెడతారు, పిల్లలు కూడా బాగుంటారు, చదువు కూడా బాగా పెడతారు. ఓకే, సరేనమ్మా.
ఆయన చదువుకోవటానికి కొంచెం పిల్లాడు ఉన్నాడు, ఆయన చనిపోయాడు. వాళ్ళిద్దరూ ఇంటర్ చదువుకున్నారు, ఫస్ట్ అయిపోయింది, సెకండ్. వాళ్ళు చదువుకోవటానికి మేము చేపల మీద
ఆధారపడటం సరిపోవట్లేదు. ఇక్కడ పట్టడం కూడా చాలా తగ్గిపోయిందని విన్నాను.
లేదు.
అది ఒకసారి మన ఆఫీస్కి వస్తే నేను ఒకసారి ఓకే, తప్పకుండా మేడం.
మీరు తీసుకోండి ఇన్ఫర్మేషన్ అంతా, తప్పకుండా పిల్లల ఎడ్యుకేషన్ హెల్ప్ చేయండి.
ఒకసారి మన ఓకే మేడం, తప్పకుండా
ఓకే, సరేనమ్మా. సరే.
ఆఫీస్కి వచ్చి పంపించండి, ఓకేనా?